హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కాలేదు కదా. అదే విధంగా చూసుకుంటే యాసంగి సీజన్ లో కూడా మన తెలంగాణలో వచ్చేసి దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా కాకుండా 3 ఎకరాలు కలిగిన రైతులకైతే ఇచ్చారు. మరి 3 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్న వారికైతే ఈ రోజున వచ్చేసి మనకైతే రీసెంట్ గా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. రైతు భరోసా సంబంధించిన ఏదే పథకం అయితే ఉందో దానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి, ఏ విధంగా చేస్తే మనకి డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాల గురించి మనమైతే మాట్లాడదాం. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కాస్త లైక్ అయితే చేయండి, ఓకేనా? సో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టైప్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా పథకం ఏదైతే ఉందో దీని ద్వారా ముందుగానే రైతులకైతే పంట వేయడానికి వచ్చేసి ముందుగా డబ్బులు ఇవ్వాలని ఆలోచనతో గత ప్రభుత్వం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. అప్పట్లో వచ్చేసి రైతు బంధు ఉండేది కదా సీఎం గా కేసీఆర్ గారు ఉన్నప్పుడు. ఇప్పుడు సీఎం గా రేవంత్ రెడ్డి గారు అయినప్పుడు వచ్చేసి 2000 రూపాయలు పెంచి అదే పథకాన్ని పేరు మార్చి 12,000 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే 12,000 రూపాయలు అనేది ప్రతి ఎకరానికి పెట్టుబడి సాయం కింద ఇస్తే చాలా గొప్ప విషయం అయితే అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ సరిగా సమయంలో రేట్లు లేవు, దాంతో పాటు ఏదైతే ఉన్నాయో మనకైతే మార్కెట్లో కూడా సరైన ధర పడట్లేదు ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అనుకుంటున్నారు. సో మనమైతే మాట్లాడుకోవాల్సింది ఏంటంటే రైతు భరోసా గురించి అండి. సో వానాకాలం సీజన్ కూడా మనకైతే స్టార్ట్ అయ్యి దాదాపు పంట కూడా మన చేతికి వచ్చిన సమయం కూడా అయితే వచ్చేసింది. అయినా సరే డబ్బులు అయితే ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన డబ్బులు రాలేదని బాధపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి క్యాబినెట్ లో ఏదైతే మీటింగ్ అయితే జరిగిందో రైతుల కోసం మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే ఒక మాట అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే స్థానిక ఎలక్షన్స్ అయితే ఉన్నాయో దాని కారణంగా ఈ పథకం అయితే ఆపేస్తామని చెప్పాం కదా గతంలో. ఇప్పుడు మనకి ఎలక్షన్ అనేది కొంచెం లేట్ అయ్యే సమయం అయితే అవుతుంది కాబట్టి హామీలు ఇచ్చిన విధంగా ఒక్కొక్కటి చేసుకుని ముందుకైతే వస్తున్నాం. కాబట్టి ఇప్పుడు రైతుల ఖాతాలో పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఇప్పుడు ఏదైతే మనకైతే ఇంకా 10-15 రోజులు అయితే ఉందో దాంట్లో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే వస్తాయండి. దాదాపుగా 7,000 కోట్ల రూపాయలు అయితే జమ చేసే దాంట్లో 2,000 కోట్ల రూపాయల వరకు అయితే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల కాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే మాట్లాడుతున్నారు. సో మనమైతే ఈ 10-15 రోజుల్లో డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఆ డబ్బులు వచ్చిన తర్వాత ఏ మాత్రం వచ్చిందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.